హాయ్ ఫ్రెండ్స్ నేను మీ సందీప్ ఇది నా ఫస్ట్ బ్లాగ్ వీడియో ఈరోజు వచ్చి మనకు మూవీకి వెళ్తున్నాం మన ఇండియన్ మూవీస్ ఇప్పుడు ఈ మధ్యన గ్లోబల్ లెవెల్లో అన్ని ఎక్కడ రిలీజ్ అవుతున్నాయి మనకు సో ఈరోజు ఒక స్పెషల్ మూవీ రిలీజ్ అవుతుంది పొద్దున్న నాలుగు నెలలు వేసినాయి ఫైవ్ ఫార్టీ ఫైవ్ షో ప్రీమియర్ షో అందు అందులో ఒక మా ఫ్రెండ్ని తీసుకొని ఒక స్పెషల్ ఫ్రెండ్ని తీసుకెళ్తున్నాం సో చూసేటి రవ్వ మాదిరిలాగానే ఉంటాడు కానీ బ్రాండ్ ఇంటర్నేషనల్ బ్రాండ్ టూ మూవీకి వెళ్తున్నాం సో థియేటర్ వచ్చేసి ఏషియన్ మూవీస్ కొంపల్లి సినీ ప్లానెట్ సో ఫ్రెండ్స్ ఐంగ్ ఇంట్రొడ్యూస్ మై ఫ్రెండ్ హాయ్ హాయ్ దిస్ ఇస్ మై ఫ్రెండ్ స్టీఫెన్ యాక్చువల్లీ తను పిహెచ్డీగా అయి సో ఇక్కడ ఫారెన్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ కింద మా మహేందా యూనివర్సిటీకి వచ్చాడు సో ఇల్ ఫర్ ఫోర్ మంత్స్ ఓకే స్టీఫెన్ ఆర్ యూ రెడీ టు సీ ద ప్యాన్ ఇండియా మూవీ ఇప్పుడు మన పుష్ప ఇంటర్నేషనల్ అయింది సో ఆ ఇంటర్నేషనల్ సినిమాకి ఒక్కటి తక్కువైంది ఇంకొక ఇంటర్నేషనల్ ఆడియన్స్ అందుకే మోహన్ తీసుకుపోతాను చూద్దాం వాడు ఎట్లా ఏం చేస్తాడు ఓకేనా సో ఫ్రెండ్స్ మనం ఏ రివ్యూస్ లేకుండా షో జూన్కి వెళ్తున్నాం ఎందుకంటే ఆల్రెడీ నిన్న ఫైదటిక్స్ సంధ్యా థియేటర్లో ఆల్రెడీ రిలీజ్ చేసేసాను కానీ మా మన రివ్యూస్ ఏం వినకుండా డైరెక్ట్ అటాక్ మై డార్లింగ్ పురీ జగన్నాథ్ గారు చెప్పినట్టు ఏ రివ్యూస్ చూడకుండా వెళ్ళాలి మూవీకి అప్పుడే ఎంజాయ్ చేస్తాం ఓకే డూ ఇట్ చెప్పి మన కాలనీ నుంచి అయితే వెళ్తున్నాము థియేటర్ థియేటర్ని అయితే మంచి పెళ్లి మేము ముస్థాపించరు మేము వచ్చేసాము థియేటర్కి మూవీ కమ్ లెట్స్ గోదా ఎంజాయ్ ద మూవీ సో ఫ్రెండ్స్ థియేటర్లోకి ఏదో ఎంటర్ అయినాము సీట్స్ వెతుకుతున్నాం టైటిల్స్ అయితే పెడుతున్నాయి ఎట్స్ ఎంజాయ్ మూవీ మంచి ఎక్స్పైరై అవుతుంది ఫస్ట్ ఇండియన్ మూవీని ఫోన్లో క్యాప్చర్ చేసుకుంటుండు ఎవ్వ తగ్గేదేరే ఇంటర్వాల్ మనం మంచిగా జాలీగా చెల్ అవుతున్నాడు సో ఇప్పుడు మా వాడు అయితే ఐటెం చూస్తుండు ఏ ఐటెం ఆర్డర్ చేయాలనేసి ఐదు వందల నోట్ల చేతిలో పట్టుకొని సో ఫస్ట్ అక్క అయితే షాక్లో ఉంది ఏంది అబ్బాయి ఏంది ఇండియన్ మూవీ యూనిక్ వచ్చింది మా వాళ్ళు మా ఆర్డర్ చెప్తుండదు ఏ ఐటమ్ కావాలనేసి అక్క నోట్ చేసుకుంటుంది హాయ్ ఫ్రెండ్స్ రూమ్కి అయితే వచ్చేసినాము అక్కడనే రివ్యూ తీసుకునేవాడిని కాకపోతే ఏంటంటే మనం కొంచెం కూల్గా ప్రశాంతంగా కూర్చోబెట్టి అడిగితే బాగుంటుంది అనేసి ఇప్పుడు రూమ్కి వచ్చేసి రివ్యూ తీసుకుంటున్నాం ఇప్పుడు మనం రివ్యూ తీసుకుందాం పదే మూవీదే Before watching this movie, how do you what were think what you are thinking? How this movie? Did you think like that? How the Indian? Movie? Yes, uh, I think uh, Bollywood was uh, like that. A Lot of uh, uh, this kind of action, and this kind of uh, mm. of uh, dance and things like that. Uh, okay, which song you like the most in that movie? Uh, I don't remember all of them. Uh, maybe the, the first one. The first one, yeah. okay. First one, the first one you like the most. Yeah. How was your experience in the in Indian movie? <laughs> we'll see now. It it was nice. Yeah. Okay. More anything to more you want to explore or anything about that? Uh, yes, it's very different from our movie. Okay. Yes. Uh, in France, for instance, in uh, the cinema, we don't uh, we don't speak during uh, <laughs> <laughs> okay, okay, during the yeah. movie. Here, uh, everyone, <laughs> everyone screaming <laughs> like shout, an, uh, yes. <laughs> so it's a uh, Indian fanism actually. <laughs> <laughs> And uh, no, it's it's not uh, as uh, amazing as the Hollywood movie. It's okay. not uh, this kind of movie, but uh, yes, it's a nice. Uh, yeah, nice In regular days, when you watch a movie, you just go and just watch and you just come. But here, everything is like a. Yeah, for every shot, for every scene, it's like a screaming, screaming, screaming. Yeah, yeah, the, the purpose of a movie in, yeah. in uh, France it's not to. It's just uh, to watch and to. It's more a kind of uh, art piece. Here, it's like a spectacle. But yeah. uh, in France, it's more uh, like art thing like that. We, <laughs> we see movies like that. Uh, <laughs> सो इट व मोर नॉइज फ्रम दईस् ओके ओके सो विो फर्दर मूवी अंड एंजा यू बीयर ओके विंजा वन मोर मूवी अगेन सो फ्रेंड्स इधी मैं पुष्प टू मूवी ट्रिप अत्रुटे अंटे दीयू